జిల్లాలో డివిఎంసీ రివ్యూ మీటింగ్ వెంటనే ఏర్పాటు చేయాలని జిల్లా అట్రాసిటీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు మురళీకృష్ణ యాదవ్ పేర్కొన్నారు. nellore నగరంలోని స్థానిక ట్రంక్ రోడ్డు లస్సీ సెంటర్ ప్రాంతంలో ఉన్న జీవీఎస్ కాంప్లెక్స్ లో గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా atrocity vigilance monitoring committee D V M C ఏర్పాటు చేసి పది నెలలు కావస్తున్న డివిఎంసీ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం లేదన్నారు. డివిఎంసీ నియమ నిబంధనల ప్రకారం ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాల్సి ఉందన్నారు. అయితే ఈ విషయంపై జిల్లా అధికారులు పట్టించుకోకపోవడం సబబు కాదన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే జిల్లాలో డివిఎంసీ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాలని మీడియా ముఖంగా విజ్ఞప్తి చేసుకున్నారు. ఈ సమావేశంలో జిల్లా అట్రాసిటీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర కన్వీనర్ you Muralikrishna యాదవ్తో పాటు చరణ్, మాధవ్, మల్లికార్జున్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మురళీకృష్ణ యాదవ్, జిల్లా అట్రాసిటీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యుని, అలాగే బీసీ విద్యార్థి విభాగం యువజన విభాగం రాష్ట్ర కన్వీనర్ని. ఏదైతే nellore జిల్లాకు సంబంధించి బడుగు బలహీన వర్గాలు పురోగతి కోసం వాళ్ళ యొక్క సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ దాదాపు పది నెలలు కావస్తున్న జిల్లా కలెక్టర్ గారు అలాగే డిడి సోషల్ వెల్ఫేర్ వారు ఇంతవరకు రివ్యూ మీటింగ్ పెట్టడం పెట్టకపోవటం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఎస్సీలు ఎస్టీలు జిల్లా అయినటువంటి వాళ్ళ యొక్క సాధికారిత సంక్షేమం కోసం ఈ యొక్క రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఏదైతే దానికి సంబంధించిన అధికారులు అందరితో కూడా ప్రతి నామ్స్ ప్రకారం ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయాలి. కానీ పది నెలలకు అవసరం ఏర్పాటు చేయలేదు. ఈ యొక్క విషయం మీద అనేక దఫాలుగా గౌరవ డీడీ సోషల్ వెల్ఫేర్ వారిని, అలాగే జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా జాయింట్ కలెక్టర్ గారిని కూడా అనేక దఫాలుగా కోరటం జరిగింది. కానీ ఎటువంటి స్పందన లేదు. అలాగే ఈ యొక్క విషయం మీద రాష్ట్ర షెడ్యూల్ ట్రైబ్స్ షెడ్యూల్ క్యాస్ట్కు సంబంధించి డైరెక్టరేట్ వారిని కూడా సంప్రదించగా వాళ్ళ నుంచి కూడా ఎటువంటి స్పందన రాలేదు. ఈ యొక్క మీటింగ్ పెట్టకపోవడం వల్ల జిల్లా అయినటువంటి ఎస్సీ ఎస్టీలు వాళ్ళ యొక్క పురోగతి సంక్షేమం మీద చాలా కుంటుపడింది. అలాగే గురుకుల పాఠశాలలు సంక్షేమ హాస్టల్లో ఎంతోమంది విద్యార్థులకి అత్యవసరాలు అత్యవసరాలకు గురయ్యి చాలామంది కూడా హాస్పిటల్ పాలయ్యారు. వీటన్నిటి మీద చర్చించేందుకు, వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించేందుకు అనేక దఫాలుగా కలెక్టర్ గారిని మొరపెట్టుకున్నా పట్టించుకున్న పరిస్థితి ఉంది. నేను గౌరవ కలెక్టర్ గారిని ఒకటే అడుగుతున్నా, భారత రాజ్యాంగం మీద గౌరవ కలెక్టర్ గారు మీకు నిజమైన విశ్వాసం ఉందని అడుగుతున్నా. అలాగే జాయింట్ కలెక్టర్ గారు కూడా స్పందించాలి. డిప్యూటీ డైరెక్టర్ గారు గతంలో ఉన్న అతను ఏ యొక్క ఈ యొక్క రివ్యూ మీటింగ్ పెడితే అతని యొక్క అవినీతి అవినీతి అక్రమాలు బయటపడతాయని చెప్పేసి తూతు మంత్రంగా ఆయన తప్పించుకున్నాడు. కొత్తగా వచ్చిన డిప్యూటీ డైరెక్టర్కి అనేక దఫాలు విన్నవించుకున్నా పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే కలెక్టర్ గారికి సార్ ఈ యొక్క మూడు నాలుగు నెలల్లోనే దాదాపు పది మంది ఎస్సీ ఎస్టీల మీద అత్యాచారాలు, అలాగే లైంగిక వేధింపులు జరిగాయి. వీటి మీద కూడా చర్యలు లేవు. అలాగే గ్రామాల్లో ఉన్న పెత్తందారులు ఎస్సీ ఎస్టీ భూములు కబ్జాలు చేసి అనేక వాళ్ళని సాగు చేయకుండా నానా ఇబ్బందులు పెడుతున్నారు. వీటన్నిటి మీద కూడా చర్చించేందుకు, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించ పరిష్కరించేందుకు మీరు డివిఎంసీ పెట్టండి అని చెప్పేసి మొరపెట్టుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు చూస్తాంలే చేస్తాంలే అన్నట్టుగా చెప్తున్నాడు, కానీ దాని మీద పూర్తిగా చర్య లేదు. మేము ఒకటే చెప్తున్నాం, మా డివిఎంసీ కమిటీ వారు ఒక నాలుగైదు రోజులు చూసి లేని పక్షంలో గౌరవ హైకోర్టు వారిని సంప్రదిస్తామని చెప్పేసి ఈ యొక్క ఈ యొక్క విషయం మీద రివ్యూ మీటింగ్ మేము పెట్టాలని, అలాగే కమిటీని కొనసాగించాలని చెప్పేసి హైకోర్టుని సంప్రదిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.